Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, 50 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are in 23rd day, 23వ రోజులో ఉన్నాం. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఓకే, చాలాసార్లు మనకు ఉన్నటువంటి శ్రమలను బట్టి చాలాసార్లు మనం అనుకుంటుంటాం, ఎప్పుడు పోతుందో శ్రమ, ఎప్పుడు ఈ కష్టం నుంచి బయటపడతాము, ఎప్పుడు ఈ శ్రమ నుంచి నాకు విడుదల వస్తుందో, జీవితాంతం ఈ శ్రమ గుండా వెళ్ళాలేమో, జీవితాంతం ఈ శ్రమను చూస్తా వెళ్ళాలేమో అని. కానీ పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం చూద్దాం.
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి సిద్ధపరిచి.
కొంచెం కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మనల్ని పరిపూర్ణముగా చేసి మనల్ని స్థిరపరుస్తారంటండి, ఆశీర్వాదం ఇచ్చి. హల్లెలూయా. అంటే శ్రమలు అనేవి, కష్టాలు అనేవి is not permanent. అవి అసలు పర్మనెంటే కాదు. ఎప్పుడైనా సరే ఒక శ్రమ గుండా మనం వెళ్తున్నాము అంటే ఆ శ్రమ ద్వారా దేవుడు ఏదో ఒకటి నేర్పించడానికి తప్ప, ఆ శ్రమ ద్వారా దేవుడు ఏదో ఒకటి మనకి బయలుపరచడానికి తప్ప ఇంకేమీ కాదు. కాబట్టి శ్రమ గుండా వెళ్తున్న ప్రతి ఒక్కరు కూడా, ఏంటి ఈ శ్రమ, నేను ఈ శ్రమ నుంచి బయటపడలేనా, ఈ శ్రమ నుంచి విడుదల పొందుకోలేనా, ఈ శ్రమ నుంచి నాకు విడుదల రాదా అని ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు చెప్పే మాట ఏంటంటే, శ్రమలు పర్మనెంట్ ఉండవు. ఆయన కొంచెం కాలం శ్రమ పడిన తర్వాత ఆయనే మనందరినీ కూడా స్థిరపరిచి, బలపరిచి, ఆశీర్వాదం ఇచ్చి అనేకుల మధ్యలో ఘనతతో నిలబెడతాడంటండి. హల్లెలూయా. అందుకనే శ్రమలు కొంచెం, ఇప్పుడు ఎవరైతే శ్రమల గుండా వెళ్తున్నారో, ఈ సమస్య ఎప్పుడు పోతుంది, ఈ కష్టం ఎప్పుడు పోతుందని ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నువ్వు ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని దేవుడు దయచేయబోతున్నాడు. శ్రమలు పర్మనెంట్ కాదు, కానీ ఆశీర్వాదం మాత్రం పర్మనెంట్. ఇక్కడ శ్రమలను తీసివేసి పర్మనెంట్ అయినటువంటి ఆశీర్వాదాలు దేవుడు మనకిచ్చి దేవుడు దీవిస్తాడు, సంతోషపెడతాడు. అందుకనే ఈ శ్రమలు ఎప్పుడు పోతాయి అని కాదు, ఈ కష్టాలు ఎప్పుడు పోతాయి అని కాదు, ఖచ్చితంగా కష్టాలు పోతాయి, ఖచ్చితంగా శ్రమలు పోతాయి. ఎందుకంటే ప్రతి ఒక్క విషయాన్ని తన అరిచేతుల మీద మనల్ని చెక్కుకొని దేవుడు చూస్తున్నాడని. చూచిన దేవుడు ఖచ్చితంగా కాపాడతాడు, నిలబెడతాడు, రక్షిస్తాడు. అందుకని కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం చూడండి.
అనుకూల సమయమందు నీ మొర ఆలకించితిని.
అనుకూల సమయమందు నీ మొర నేను ఆలకించితిని.
రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటిని.
రక్షణ దినమందు ఖచ్చితంగా అనుకూల సమయమందు దేవుడు మన మొర ఆలకిస్తున్నాడంట. రక్షణ దినమందు మనల్ని అందరినీ కూడా దేవుడు రక్షించేవాడు ఉన్నాడు. కాబట్టి ఈ శ్రమ ఎప్పుడు పోతుంది, ఇంకా నా జీవితంలో శ్రమలు పోవేమో, పర్మనెంట్గా నేను ఈ శ్రమల గుండా వెళ్ళాలేమో, పర్మనెంట్గా ఈ శ్రమలను అనుభవిస్తా వెళ్ళాలేమో అని బాధపడుతున్న ప్రతి ఒక్కరు, నువ్వు ఏ శ్రమ గుండా వెళ్తున్నావో నీ శ్రమ నీకు పర్మనెంట్ కాదు. నీ శ్రమ నీ జీవితాంతం ఉండదు, నీ కష్టం నీ జీవితాంతం ఉండదు, నీ కన్నీరు నీ జీవితాంతం ఉండదు. దేవుడిచ్చే ఆశీర్వాదమే ప్రతి ఒక్కరికి జీవితాంతం ఉంటుందని దేవుడి యొక్క వాక్యము ద్వారా బయలుపరుస్తున్నాడు. హల్లెలూయా. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. God bless you all. See in the next time. Praise the Lord.